SpaceX అనేది ఎలన్ మస్క్ కంపెనీ. దానిలో అంతరిక్ష నౌకలు, రాకెట్లు తయారు చేయబడతాయి. అయితే 2025 మార్చి 6న SpaceX Starship ప్రారంభమైంది. ప్రయాణమైన 8 నిమిషాలకు SpaceX 6 ఇంజన్లలో 4 ఇంజన్లు అకస్మాత్తుగా మంటలు చెలరేగి ఆగిపోయాయి. దానివల్ల Starship తన నియంత్రణ కోల్పోయింది. దీని మూలాన Starship కరేబియన్ సముద్రం మీద నక్షత్రాల్లాగా విడిపోవడం జరిగింది. ఇది వెంటనే గమనించిన FAA అంటే ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ సిబ్బంది తన దగ్గర ప్రాంతాలను మియామి, పాలేం బీచ్ మరియు ఓర్లాండో ఇటువంటి కొన్ని ప్రదేశాలను తాత్కాలికంగా క్లోజ్ చేయించారు. ఇలాంటి సంఘటన జరగడం వల్ల ఏరోప్లేన్లో ప్రయాణించే ప్రయాణికులకు అంతరాయం ఏర్పడింది. అప్పుడే ఆకాశంలో పుట్టకానా టు చికాగో ప్రయాణిస్తున్న ప్రయాణికురాలు మరియా డేవన్పోర్ట్ తను కూర్చున్న విండో సీటులో నుంచి Starship పేలుతున్న వీడియోని తీసి ఇన్స్టాగ్రామ్, టిక్ టాక్ మొదలగు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. అయితే సేఫ్టీ రీజన్ వల్ల ఆ విమానాన్ని తిరిగి మళ్ళీ పుట్టకానకు తిరుగు ప్రయాణం చేయాల్సి వచ్చింది. దీని కారణంగా ప్రయాణికులకు 3 గంటల సమయం ప్రయాణించే సమయం పెరిగింది. ఇలా ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ఇలా Starship ప్రయోగం విఫలం అవడం వల్ల మార్చి 6వ తారీఖున కొన్ని ప్రదేశాలలో ప్రజలు ఆందోళన చెందారు. దీని కారణంగా SpaceXకు చాలా నష్టం జరిగింది. SpaceX FAA ముందు నుంచి కలిసి పనిచేయడం వల్ల భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకుంటామని చెప్పారు. ఇలాంటి ఫెయిల్యూర్ని ఎలన్ మస్క్ భవిష్యత్తులో ఎలా కంబ్యాక్ ఇస్తారో చూస్తూ ఉందాం. That's it for today video guys. Thank you. Please subscribe my channel.